హలో
ఏతావంతో మే దేవానాగుం సవా నయశ్చంతే రాజ్యాయ దేవసో రాజా భవతి ఆయుష్యేవేంద్ర.
హలో హలో.
యాభై నాలుగో డివిజన్ రావటం జరిగింది. ఎందుకంటే ఇక్కడ దాదాపు పద్నాలుగు వందల మందికి పట్టాలు మన క్యాబినెట్లో యాక్చువల్గా అప్రూవ్ చేశారు. అది ఎన్నో దాదాపు నలభై సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్న విషయం. అలాంటిది ముఖ్యమంత్రి గారు క్యాబినెట్లో దాన్ని క్లియర్ చేశారు. ఆ అకేషన్లో నేను నేను ఇక్కడికి వచ్చాను. వారి ఆనందానికి హద్దులు లేవు. ఎందుకంటే ఎలక్షన్ ముందు నేను ఇక్కడికి వస్తే ప్రతి ఒక్కరిని అడిగిందంటే, సార్ ఎంతో కాలం నుంచి ఇక్కడ ఉన్నాం, మా పట్టా స్థలాల మా కాగితాలు ఇచ్చారు, అవి తీసుకుపోయి బ్యాంకు తీసుకుపోతే ఈ పట్టాలు కాదు మీరు నివాసం ఉంటున్నారు ఇచ్చారు, ఈ చల్లవని పంపించారు, మాకు పట్టాలు ఇప్పించండి వాళ్ళు అడగటం. అయితే నేను అప్పుడు చాలా క్లియర్గా చెప్పా, ప్రభుత్వం వస్తే నేను గెలిచేవాడు కాదు, ప్రభుత్వం వస్తే అధికారం తీసుకొని ఇక్కడ తీసుకొస్తాను, మీ దగ్గరే కూర్చొని పెడతా, మీ దగ్గరే డిస్కస్ చేస్తా, వీలైతే చేయిస్తానని చెప్పా. అదే మాట తప్పకుండా మార్చి ఒకటవ తేదీ పెన్షన్స్ ఇచ్చేదానికి వచ్చినప్పుడు అధికారం తీసుకొచ్చాను. కలెక్టర్ని, ఆర్డీఓని, మున్సిపల్ కమిషన్ అందరినీ, ఇరిగేషన్ వాళ్ళందరినీ ఇక్కడే కూర్చొని పెట్టి యాభై నాలుగో డివిజన్లో వాళ్ళతో డిస్కస్ చేశా. ఇది నిజంగా అంటే దొంగ పట్టాలు కాకుండా అసలైన సిసలైన పట్టాలు ఇవ్వాలంటే ఏం చేయాలంటే వాళ్ళు చెప్పింది ఒకటే, ప్రాసెస్ చేసి క్యాబినెట్లో అప్రూవ్ చేయాల్సిందే సార్, కలెక్టర్ ఇచ్చేది కాదు, కలెక్టర్ పర్వ్యూ కాదు ఇది.
ముఖ్యమంత్రి గారి యొక్క అధ్యక్షతన జరిగే క్యాబినెట్లో మంత్రుల సమావేశంలో తీసుకోవాలంటే ముఖ్యమంత్రి గారు ఒకటి చెప్తున్నారు, ప్రతి ఇంటిలో ఒక ఎంటర్ప్రెన్యూర్ కావాలి, ప్రతి ఇంటిలో కనీసం ఒకరైనా వ్యాపారవేత్త కావాలి. ఈ రాష్ట్రం ఈ రాష్ట్రం భారతదేశంలో నెంబర్ వన్ రాష్ట్రం కావాలి ఆర్థికంగా. అలా కావాలంటే ప్రతి ఇంటి నుంచి ఒక వ్యాపారస్తుడు రావాలి. ఆ ఉద్దేశంతో ఈరోజు ముఖ్యమంత్రి గారు అనేక దేశ విదేశాలు తిరిగి, యువనాయకుడు లోకేష్ కూడా అనేక దేశ విదేశాలు తిరిగి పెద్ద పెద్ద వ్యాపారస్తుల్ని రాష్ట్రానికి పిలిపిస్తున్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు ఎన్నో కంపెనీలు వచ్చినాయి, పెద్ద పెద్ద కంపెనీలు వచ్చినాయి. అంటే కంపెనీలు రాందే మన పిల్లలకి భవిష్యత్తు ఉండదు. మన పిల్లలకి భవిష్యత్తు ఉండాలంటే ఉద్యోగాలు రావాలి, ఉద్యోగాలు రావాలంటే కంపెనీలు రావాలి, పెద్ద పెద్ద కంపెనీలు. మళ్ళా ఒక వంద మందికి, అదైన తర్వాత మళ్ళా ఒక వంద మందికి, అంటే దాదాపు ఇక్కడ ఒక ఐదు వందల మంది ఐదు వందల మంది ఈ స్థలంలో సొంతగా వ్యాపారం చేసుకునేటట్టుగా G plus two plotted factory sheds అంటారు, కొత్తగా తీసుకొచ్చారు. అంతకుముందంటే ఇటువంటి చేయాలంటే ఏంటంటే రేకుల షెడ్ ఒక ఫ్లోరే ఉండేది, ఒక ఫ్లోర్ ఎంఎస్ఎంఈలో. అయితే స్థలాలు టౌన్లో దొరకవు కాబట్టి కొత్తగా ఇప్పుడు ఏంటంటే ప్లాటెడ్ ఫ్యాక్టరీ షెడ్ అని ఇండియా మొత్తం తీసుకొచ్చారు. G plus two ground floor plus two floor ఉంటుంది. ఈ విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు రాష్ట్రం మొత్తంలో నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో ఫేజ్ వన్లో స్టార్ట్ చేశారు. మనకు nellore లో ఇలా ఇచ్చినందుకు ముఖ్యమంత్రి గారికి nellore టౌన్ ప్రజలందరి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
ఎందుకంటే ఇక్కడ స్థలాలు పేదవారికి చిన్న వ్యాపారాలు చేసుకునేదానికి కానివ్వండి, దేనికైనా కూడా ఒక పొదుపు మహిళలు కానివ్వండి, పేదవారికి కానీ ఇక్కడ స్థలాలులో ఇళ్ళ కట్టి ఇవ్వాలనేది రెండు వేల మొత్తం పదిహేడులోనే ఆ టిడ్కో ఇల్లు కట్టేటప్పుడు నారాయణ గారికి ఒక ఆలోచన. ఏమా ఎవరు మాట్లాడద్దు బాబు, మీరు అందులో ఈ స్థలం రావడం చాలా అదృష్టం. ఇది ఈరోజు ఒక దగ్గర ఎవరైనా ఒక వ్యాపారం చేయాలంటే, ఒక కొట్టు కట్టుకోవాలంటే ఒక లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు అడ్వాన్స్ చేయాల్సిన పరిస్థితి ఉంది. పేదవాడికి అంత ఇచ్చే పరిస్థితి లేదు. ఆ పరిస్థితుల్లో మొత్తం బీసీలకి ఓసీలకి మాత్రమే టెన్ పర్సెంట్ కట్టాలి ఆ ఆ రూమ్ కాస్ట్లో. ఎస్సీలకి ఎస్టీలకి నిల్ రూపాయి కట్టబడలేదు.
దాన్ని బట్టి బ్యాంకు లోన్ ఉంటుంది. మనం ఏ వ్యాపారం చేసుకోవాలో ఆ వ్యాపారం, ఆ నైపుణ్యం మనకి దేంట్లో మనం చదువుంటామో, ఏ వ్యాపారం అయితే చేయగలమో, మనకి దేని మీద ఇంట్రెస్ట్ ఉంటుందో అటువంటి చిన్న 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 ఉండేటువంటి పరిశ్రమలు కానివ్వండి, ఇట్లా కుట్టు మిషన్లకు సంబంధించింది కానివ్వండి, ఊరగాయలు కానివ్వండి, ఎనీహౌ ఏమి చేసుకోవాలన్నా కూడా ఒక మంచి స్థలం రెండు ఎకరాల చిల్లర ఇక్కడ దొరికిందంటే ఇప్పుడే చెప్తున్నా శివకుమార్ గారు అంటే కన్వీనర్ గారు, ఎదురుకుండే స్థలం కూడా ఎంత కావాలన్నా కూడా అది కూడా తీసేసుకోండి, నేను ఇప్పిస్తానని చెప్పి అన్నారంట నారాయణ గారు. చాలా సంతోషం.
ఆయన చెప్పి చెప్పగానే మన రూరల్ నియోజకవర్గంలోనూ టౌన్ నియోజకవర్గంలో కూడా వెంట వెంటనే ఎంఎస్ఎంఈ పార్కులకి ఏర్పాటు చేయడం ఏదైతే ఉందో వారిని నేను అభినందిస్తున్నాను. ముఖ్యంగా మా పెద్దలు నారాయణ గారు వారు ఏదైతే అనుకుంటారో దాన్ని పట్టులుగా సాధించేటువంటి తత్వం చిన్నప్పటి నుంచి మేము చూస్తూ ఉన్నాం. ఇంత మంచి వాతావరణం ఉన్నటువంటి ఈ ప్లేస్ని సెలెక్ట్ చేయడం, హైవేకి దగ్గరగా ఈ ఎంఎస్ఎంఈ పార్కును ప్రవేశపెట్టడం, అదే రకంగా టిడ్కో కాలనీ, ఇదంతా కూడా ఈ పరిసరాలకి ఒక ఉపాధి అవకాశాలు రావడం అనేటువంటిది మంచి ఉద్దేశం.
ఇవాళ ఈ ప్రాజెక్ట్ ఇలా ఇక్కడికి రావడం అనేది చాలా ఇంపార్టెంట్. లాస్ట్ వీక్ మన సీఎం గారు మన ఆ, ఆత్మకూరు డివిజన్లో ఏదైతే ఏపీఐఐసి పార్కుల్ని రాష్ట్ర వ్యాప్తంగా అనేది స్టార్ట్ చేయడం జరుగుతుందో, అలానే దాన్ని ఉద్దేశించి పదో తారీఖు లోపల ఎలా అయినా సరే మన nellore జిల్లాలో ఏవైతే పార్కులు, ఈ పార్కులు రావడం వల్ల మనకి ఏంటి అంటే రేపు పొద్దున మీకు ఉపాధి కల్పన అనేది మీ ఇంటి దగ్గరలోనే ఉంటుంది. మీరు ఏదైనా కొత్తగా ఏమైనా బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా ఒక అవకాశం అనేది కల్పిస్తుంది ప్రభుత్వం. అండ్ మా అధికారుల తరపున ఈ ల్యాండ్ అనేది మేము ఏపీఐఐసీకి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఏపీఐఐసి వాళ్ళు ఆ కంపెనీలకి ఇచ్చి మీకు ఉపాధి కల్పన అనేది వస్తుంది. సో అందుకని ఇది చాలా ఇంపార్టెంట్ ప్రాజెక్ట్, మన రాష్ట్రానికే కాకుండా మన nellore జిల్లాకు కూడా చాలా ఇంపార్టెంట్.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.